టాలీవుడ్ నేచురల్ స్టార్ నాని నటిస్తున్న తాజా యాక్షన్ ఎంటర్టైనర్ the Paradise విడుదల తేదీపై మరోసారి కన్ఫ్యూజన్ నెలకొంది. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరు విడుదల చేస్తామని మేకర్స్ పూజా కార్యక్రమాల రోజునే ప్రకటించారు. అయితే సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తల ప్రకారం వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున ప్యారడైజ్ రిలీజ్ ఉండకపోవచ్చని అంటున్నారు. ఎందుకంటే మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో పెద్ది చిత్రం రిలీజ్ కాబోతుంది. గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ సినిమా రిలీజ్ అంటే ప్రేక్షకుల ఇంట్రెస్ట్ మొత్తం దానిపైనే ఉంటుంది. ఈ నేపథ్యంలో the Paradise చిత్రాన్ని కాస్త వెనక్కి జరిపితే బెటరేమో అని మేకర్స్ అనుకుంటున్నారట. ఇటీవల రామ్ చరణ్ వరుస ఫ్లాపుల్లో ఉండటంతో పెద్దిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు the Paradise కూడా నాని కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఈ నేపథ్యంలో రెండు భారీ బడ్జెట్ చిత్రాలు ఒకే రోజుతో తేడాలో రిలీజ్ అయితే బాక్సాఫీస్ వద్ద క్లాష్ వచ్చి కలెక్షన్లపై పడవచ్చని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ది ప్యారడైజ్ని కొన్ని వారాలు వెనక్కి జరపడం నిర్మాతలకు లాభదాయకమని పరిశ్రమ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇండస్ట్రీ మంచి గురించి ఆలోచించి ప్యారడైజ్ని వాయిదా వేస్తే మంచి వ్యూహాత్మక నిర్ణయం అవుతుందని అంటున్నారు. నాని అభిమానులు మాత్రం సినిమా ఏ తేదీకి వచ్చినా తమ హీరో చిత్రం హిట్ అవుతుందనే నమ్మకంతో ఉన్నారు. దీనిపై మేకర్స్ నుంచి క్లారిటీ వస్తేగానీ రూమర్స్ ఆగేలా లేవు.